హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది. షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. మీ అందరికీ తెలిసిన షాపే, కొత్త వారి కోసం చెప్తున్నాను. ఇవాళ వచ్చేసి మీకు ఆఫర్ ప్రైస్ కింద మీ అందరికీ కూడా కొత్త కొత్త వెరైటీస్ తీసుకొచ్చేసాను. చూడండి, చెస్ట్ పార్ట్ దగ్గర యోక్ పార్ట్ మొత్తం కూడా మీకు సీక్వెన్స్ ఎంత బాగా హైలైట్ చేశాడో. రాణి కలర్కి గోల్డ్ కలర్ అదే వర్క్ని మీకు హ్యాండ్ కూడా హ్యాండ్కి కూడా థ్రెడ్ వర్క్ ఉంది. చూపించు విజయ, జస్ట్ కొంచెం అదిగో చూడండి, హ్యాండ్ దగ్గర థ్రెడ్ వర్క్ ఉంది, మీకు సీక్వెన్స్ వర్క్ ఉంది. నెక్ చుట్టూ కూడా మీకు మంచి థ్రెడ్ వర్క్తోను సీక్వెన్స్తో చాలా బాగా హైలైట్ చేసి, యోక్ పార్ట్ కానీ మీకు త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్తో చాలా బాగా హైలైట్ చేసి, సైడ్లు కట్టుకోవటానికి చూడండి హ్యాంగింగ్స్ ఎంత బాగున్నాయో. ఇది వచ్చేసి మీకు జార్జెట్ క్లాత్, కింద మీకు బోర్డరు చాలా చక్కగా అండి, ఫీల్స్ ఫ్రాక్ లుకింగ్లో ఉండటానికి చాలా బాగుంది. ఇది వచ్చేసి మీకు థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ వర్క్ చాలా బాగా హైలైట్ చేశారు. ఇది వచ్చేసి మెత్తటి జార్జెట్ క్లాత్ అండి. ఇంకా ఇది మీకు వాష్ఫుల్గా ఉంటుంది. అంటే పార్టీ వేర్గా చాలా అంటే పార్టీ వేర్గా చాలా బాగుంటుందండి. మీకు చెప్పనా, ఇది సైజ్ వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ సైజు. నిజంగా అండి, డబల్ ఎక్స్ఎల్ వాళ్ళైతే ఎవ్వరూ మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. డబల్ ఎక్స్ఎల్ రేట్ వచ్చేసి మీకు only seven forty nine rupees మాత్రమే. మీకు ఎన్ని ఆఫర్ ప్రైజ్లు అండి, ఎవ్వరూ మిస్ చేసుకోకండి. చూడండి ఫ్రెండ్స్, డబల్ ఎక్స్ఎల్లోనే రేయాన్ క్లాత్. ఇందాక మీకు జార్జెట్ చూపించాను కదా, ఇది రేయాన్ క్లాత్ వస్తుంది. నెక్ పార్ట్ అంతా కూడా మీకు నెక్ పార్ట్ అంతా కూడా బీడ్స్తోను చిన్న వీవింగ్తో ఎంత చూడండి, మీకు నెక్ దగ్గర కానీ చిన్న వీ నెక్తో చాలా బాగా ఇచ్చాడు. మీ కింద కూడా చిన్న బోర్డర్ స్టైల్లోను నడుంకి హిప్ బెల్ట్ లాగా నీకు ఒకసారి నేను జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఇగోండి నెక్ దగ్గర ఇగోండి ఎంత బాగుందో చూడండి. ఇది వచ్చేసి క్లాత్ కూడా మీకు రేయాన్ క్లాత్ వస్తుందండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, హ్యాండ్స్కి వచ్చేసి మీకు లేసుతో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇది వచ్చేసి రేపు అంతా కూడా మనకి నవరాత్రులు మొదలవుతాయి. చాలామంది పుట్టిళ్ళకి వెళ్తారు, నిజంగా ఊర్లో వెళ్తారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ క్లాత్ని చాలా బాగా క్యారీ చేయగలుగుతారండి. ఎంత బాగుందంటే ఈ లేస్ కూడా చూడండి, మీకు కింద బోర్డర్ టైప్ వచ్చి ఇదంతా కూడా బాందిని స్టైలు, మీకు జిగ్జాగ్ ప్యాటర్న్లోను చిన్న చిన్న ఫ్లవర్స్. అంటే ఇది వచ్చేసి మీకు ఎనామెయిన్తో చాలా బాగా హైలైట్ చేసి మీకు ఇలా సైడ్ కట్టుకోవడానికి రోప్స్ ఇచ్చి, అంటే మీకు రేపొద్దున పండగ రోజుల్లో పూజలు చేసుకున్నప్పుడైనా ఎక్కువసేపు క్యారీ చేయగలుగుతారు. ఇది వచ్చేసి మీకు డబల్ ఎక్స్ఎల్ సైజులో ఉందండి. ఇది వచ్చి మీకు ఓన్లీ ఆఫర్ ప్రైస్ కింద ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి సింగిల్ పీస్ అయినా ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడిద్ది. మీకు కనుక కావాలంటే పైన కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మీకు జార్జెట్ క్లాత్ అండి. జార్జెట్లోనే చాలా మెత్తటి జార్జెట్ క్లాత్. మీకు యోక్ పార్ట్ అంతా కూడా స్టోన్స్తో చాలా బాగా హైలైట్ చేసి, నెక్ దగ్గర చూడండి మినీ హారం లాగా ఎంత బాగుందో కదా. మీకు సైడ్ కూడా హ్యాండ్స్ కూడా మంచి వర్క్ చేసి చాలా అంటే చాలా బాగుందండి. ఈ చిన్న చిన్న స్టోన్స్తోను మీకు వచ్చి లోపల వచ్చేసి హ్యాండ్స్ వస్తాయి. చాలా బాగుందండి. పార్టీ వేర్గా వేసుకునే వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మీకు సీక్వెన్స్తో చాలా బాగా హైలైట్ చేసి ఈ సీక్వెన్స్కి ఊడిపోకుండా థ్రెడ్తో చాలా బాగా కుట్టేశారు. ఇదంతా కూడా మీరు మిషన్ వాష్ చేసుకున్నా కూడా ఇంక పోయేది ఏమీ ఉండదు. కలర్ వచ్చేసి మీకు పికాక్ బ్లూ కలర్ వచ్చిందండి. గీరా కూడా చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దది వచ్చిందో నిజంగా అండి. ఇవన్నీ కూడా మీకు పార్టీ వేర్కి చాలా బాగుంటారు, మీరే బాగా హైలైట్ కనపడతారు. గీరా కానీ మీకు నెక్ పార్ట్ దగ్గర కానీ చూస్తుంటేనే చాలా బాగుంది అనిపిస్తుంది. వేసుకున్న వాళ్ళైతే ఇంకా బాగుంటారు. ఇలాంటివన్నీ ఆఫర్ ప్రైస్లో వచ్చినప్పుడు ఎవ్వరూ మిస్ అవ్వకండి. ఇది వచ్చేసి మీకు డబల్ ఎక్స్ఎల్ సైజు ఎల్ సైజులో ఉంది. ఓన్లీ మీకు ఇలాంటి offer price seven forty nine రూపీస్కి వచ్చినప్పుడు ఇంత తక్కువ ప్రైస్లో ఎవ్వరూ మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. ఆఫర్ ప్రైస్ అనగానే ఏదో ఓల్డ్ స్టాక్ పెట్టడం కాదు, మీ అందరికీ తెలుసు మన దగ్గర వీక్లీ వీక్లీ కొత్త స్టాక్తో కొత్త కొత్త అప్డేట్స్తో మేము మీ ముందుకు వస్తాము అని. చూడండి యోక్ పార్ట్ అంతా కూడా ఎంత బాగా సీక్వెన్స్తోను థ్రెడ్తోను ఎంత బాగా హైలైట్ చేశారంటే అంత బాగా హైలైట్ చేసి హ్యాండ్ కూడా చూడండి బోర్డర్ కానీ హ్యాండ్స్ మొత్తం కూడా మీకు సీక్వెన్స్ వర్క్ చూడండి ఎంత బాగుందో నిజంగా అండి. వేసుకున్న వాళ్ళు మాత్రం చాలా బాగుంటారు. ఈ ఆఫ్ అంటే మిల్క్ వైట్కి ఈ కనకాంబరం కలర్ షేడ్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు కాటన్ అండి, ఖాదీ కాటన్ అంటారు కదా, మీ అందరికీ తెలుసు ఖాదీ కాటన్ ఎంత రేట్ ఎక్కువ ఉంటుందో. అలాంటి ఖాదీ కాటన్ చాలా బాగుంది, లోపల లైనింగ్ ఉంటుంది. ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇదిగోండి సైడ్ ఇలా కింద బోర్డర్ కానీ కింద చిన్న చిన్న హ్యాంగింగ్స్ అంటే థ్రెడ్తోనే చూడండి. మీకు ఖాదీ కాటన్ అని ఇందాక చెప్పాను కదా, చూడండి ఇదే చూడండి ఈ థ్రెడ్స్ ఎంత బాగా హైలైట్ చేశాడో. ఇదంతా కూడా బోర్డర్ లాగా పైనంతా మీకు వర్క్ కంటిన్యూ చేసి, అంటే కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. వేసుకున్న వాళ్ళు లుక్ వైజ్గా కానీ ఫీల్ చాలా బాగా ఫీల్ అవుతారు. ఇది వచ్చేసి మీకు M to double X L size ఉంది. మీకు పండగ ఆఫర్ కింద only seven forty nine rupees మాత్రమే. ఇవే కనుక మీకు బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాము అని ఎవరైనా మమ్మల్ని కాంటాక్ట్ అయితే మీకు ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్ సపరేట్గా ఉంటాయండి. ఇవైతే నేను చెప్పేయండి సింగిల్ పీస్ రేట్లు. మీకు ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడుతుంది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఎమ్ టు డబల్ ఎక్స్ఎల్, మళ్ళీ డబల్ ఎక్స్ఎల్ చూపించారు. ఎక్స్ఎల్ లేవా అంటారా? ఎక్స్ఎల్ కూడా ఉన్నాయండి. చూడండి, చాక్లెట్ కలర్తో నిజంగా కలర్ కాంబినేషన్ చూస్తుంటేనే నాకు చాలా బాగా నచ్చేసింది. నిజంగా ఫోన్లో వీడియో తీస్తున్నా కూడా ఆ బ్రైట్నెస్కి నాకు ఎంత బాగుందో అనిపించేలా అనిపించింది. కలర్ వచ్చేసి చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి మీకు యోక్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్తోను బీడ్స్ తోను చాలా బాగా హైలైట్ చేసి, నడుము దగ్గర కూడా అదే సీక్వెన్స్ వర్క్ను చిన్న బెల్ట్ లాగా చాలా బాగా హైలైట్ చేసి, మీకు బ్యాక్ వచ్చేటప్పటికి హ్యాంగింగ్స్ ఉన్నాయండి. చూడండి ఎంత బాగుందో హ్యాంగింగ్స్ కానీ, వర్క్ సేమ్ ఫ్లోరల్ డిజైన్ కానీ, చిన్న హోల్ లాగా ఎంత బాగుందో కదా. ఇదంతా కూడా మీకు క్రష్డ్ అండి. చూడండి క్రష్డ్, నిజంగా క్రష్డ్ ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారండి? ఇప్పుడు బాగా ట్రెండ్ కదా క్రష్డ్ వచ్చేసి. కింద బోర్డర్ కూడా చూడండి, ఈ క్లాత్ వచ్చేసి మజ్లిన్ క్లాత్ అండి. నిజంగా ఇప్పుడు మజ్లిన్ ఎంత వాల్యుబులో మీ అందరికీ తెలిసిందే. ఇవన్నీ కూడా టూ బోర్డర్ స్టైల్లో, మొత్తం త్రీ బోర్డర్. ఇదొక బోర్డర్ స్టైలు, ఇక్కడ వచ్చి ఫ్లోరల్ డిజైన్, అక్కడ వచ్చేసి మీకు వర్క్తో హైలైట్ చేసి నిజంగా అండి. ఇది వచ్చేసి ఎక్సెల్, ఎల్ వాళ్ళైనా తీసుకోవచ్చు. మీకు లోపల హ్యాండ్స్ ఉంటాయి. ఇది మీకు మేమిచ్చే పండగ offer price only seven forty nine rupees మాత్రం. ఇవన్నీ కూడా మీకు బయట దొరకని డిజైన్స్, బయట దొరకని ప్రైజెస్లో మేము మీ ముందుకు వచ్చాము. ఇది కనుక మీకు ఎవరికైనా నచ్చినట్టయితే పైన కనబడుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి ఫ్రెండ్స్. సింగిల్ పీస్ అయినా ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. చూడండి ఎంత బాగుందో కదా డిజైన్ వచ్చేసి, ఎవ్వరూ మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. పికాక్ బ్లూ కలర్ నిజంగా అండి ఎంత బాగుందంటే అంత బాగుంది. యోక్ పార్ట్ అంతా కూడా వైట్ థ్రెడ్ సీక్వెన్స్ వర్క్. నిజంగా ఫ్రెండ్స్ చూడటానికంటే చాలా బాగుంది. ఇంకా వేసుకున్న వాళ్ళ ఫీల్ అయితే ఇంకెంత బాగుంటుందో కదా. ఇగోండి three by fourth hands, hands కూడా అదే థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ వర్క్తో మీకు కంటిన్యూ చేసి జార్జెట్ క్లాత్ అండి, చాలా మెత్తటి జా జార్జెట్ క్లాత్, లోపల వచ్చి లైనింగ్ ఉంటుంది. ఇగోండి బోర్డర్ కూడా మీకు యోక్ పార్ట్ దగ్గర ఏదైతే ఆ వర్క్ కంటిన్యూ చేశాడో బోర్డర్ అంతా కూడా అదే సీక్వెన్స్ వర్క్తో కంటిన్యూ చేసి నిజంగా అండి పార్టీ వేర్గా చాలా బాగుంటుంది. మీ అందరూ కూడా పార్టీస్కి ఇలాంటివి వేసుకెళ్తే చాలా బాగా హైలైట్గా కనపడతారు. ఇది వచ్చేసి మీకు ఎక్సెల్ సైజు. నేను ఎప్పుడూ చెప్పేది ఎల్ వాళ్ళు తీసుకున్నా కూడా కొంచెం చెస్ట్ పార్ట్ దగ్గర స్టిచ్ చేయించుకోండి, చాలా బాగుంటుంది. పికాక్ బ్లూ కలరు. ఇది వచ్చేసి మీకు ఆఫర్ ప్రైస్ కింద only seven forty nine rupees మాత్రమే. ఫ్రెండ్స్ మీకు ఇది వచ్చేసి జార్జెట్ క్లాత్ అండి. జార్జెట్ చాలా మెత్తగా ఉంది. మీకు మొత్తం కూడా నెక్ పార్ట్ అంతా వర్క్ చేసి, అంటే సీ ఏమంటారంటే థ్రెడ్ వర్క్, థ్రెడ్తో పాటు దానికి చెమ్కీ కుట్టారు. అంటే వర్క్ అంటే థ్రెడ్ వర్క్ కాదండి, ఇది జెరీ థ్రెడ్. జెరీ థ్రెడ్తో సీక్వెన్స్ని యాడ్ చేసి చాలా బాగా కుట్టారండి. మీకు వీడియోలో ఎలా కనపడుతుందో నాకైతే తెలియదు, కానీ దీన్ని కనుక మీరు అంటే రియల్గా చూస్తే చాలా బాగుంది. వర్క్ వచ్చేసి మీకు సైడ్ కట్టుకోవటానికి రోప్స్, మీకు లోపల హ్యాండ్స్ ఉంటాయి. నీకు వీలైతే ఇగోండి నేను దగ్గరగా చూస్తున్నాను వర్క్ను ఒక్కసారి చూడండి, మీకు కనపడుతుంది కదా. ఇదంతా కూడా మీకు వర్కు. ఈ వర్క్ని మీకు జిగ్జాగ్ లేయర్లా బలి బాగా ఇచ్చి యోక్ పార్ట్ దగ్గరకు వచ్చేటప్పటికి డిజైన్ మార్చేసి చాలా బాగా హైలైట్ చేశారు. అది మీకు చాలా బాగుంటుందండి. కింద బోర్డర్ వచ్చేసి అంటే కొంచెం హైలైట్ చేయాలి అని ప్లెయిన్కి ఇలాంటి చిన్న చిన్న స్టోన్స్ అంటించేసి చూడండి ఫ్రెండ్స్, ఎంత స్టోన్స్ అంటే మళ్ళీ స్టోన్స్ కాదండి, గెల్టర్ వేసేసారు. గెల్టర్ చాలా బాగుందండి. ఈ కలర్ వచ్చేసి మీకు రామా గ్రీన్ కలర్ అండి. నిజంగా ఈ కొన్ని కలర్స్ అందరికీ సూట్ అవుతాయి. అలా సూట్ అయ్యే కలర్లో ఇదొకటి. ఎంత బాగుందో చూడండి. ఇది వచ్చేసి మీకు ఎక్సెల్ సైజు, ఎల్ వాళ్ళన్నా తీసుకోవచ్చు. మీకు ఆఫర్ ప్రైస్ కింద only seven forty nine rupees మాత్రమే. ఫ్రెండ్స్ ఇప్పుడు దాకా అన్ని సైజులు పెట్టారు, ఎమ్ ఎల్ లేవనుకున్నారా, తెచ్చేసానండి. ఇది ఎం సైజు. మీకు కాలర్ నెక్ అండి. కాలర్ అన్నా కూడా మరీ హై కాలర్ అయితే కాదు, సెమీ కాలర్. నిజంగా అండి సెమీ కాలర్ వేసుకుంటే ఆ డిగ్నిటీయే వేరుగా ఉంటుంది కదా. కాలేజీ వేరు, పార్ట్ అంటే అంటే ఆఫీస్ వేరు, కానీ మీకు కాలేజీకి వెళ్ళే వాళ్ళు, ఎంప్లాయీస్ ఎవరికైనా కూడా ఆ డిగ్నిటీయే వేరుగా ఉంటుంది అలా వేసుకుంటే. చూడండి కింద మీకు యోక్ పార్ట్ అంతా కూడా చిన్న థ్రెడ్లా కుట్టి దానికి వచ్చి ఒరిజినల్ మిర్రర్తో రెడ్ కలర్ కాంబినేషన్లో చాలా బాగా హైలైట్ చేసి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఇచ్చి కింద సైడ్ చిన్న గోట్లాగా ఇచ్చి ఎంత బాగా హైలైట్ చేశారు చూడండి, ఎంత బాగుంది. ప్యూర్ రేయాన్ అండి, చాలా మెత్తటి రేయాను. మీకు ఇదిగోండి బోర్డర్ అంతా కూడా ఇది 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 మీరు ప్రింట్ అనుకుంటారేమో, ప్రింట్ కాదు, ఫ్లోరల్ డిజైన్. అంటే క్లాత్కే వచ్చిన డిజైన్ అండి ఇది. ఇంకా పోయేది ఏమి ఉండదు, ఎంత వాష్ చేసినా కూడా. చాలా బాగుందండి. మీకు రయాన్ కూడా క్లాత్ మెత్తగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మీకు ఇక్కడ టాప్కి ఏదైతే హైలైట్ చేశాడో కలర్ కాంబినేషన్, సేమ్ కలర్ కాంబినేషన్తో చున్నీ ఎంత బాగా ఉందో చూడండి. చున్నీ కూడా చాలా పెద్దది వచ్చిందండి. నిజంగా ఇట్లాంటివి ఆఫీస్ వేర్, కాలేజీ వేర్ నిజంగా ఎంత బాగుంటుందో. ఇది వచ్చేసి మీకు ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఈ రేటుకి మీకు బయట ఎక్కడా దొరకదండి. ఇది వచ్చేసి మీకు ఎం సైజు. ఫ్రెండ్స్, బేబీ పింక్కి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్ అండి. నిజంగా కాటన్ ఫీలే వేరుగా ఉంటుంది. యోక్ పార్ట్ అంతా కూడా రెడ్ ఎల్లోతో గోల్డ్ కలర్ థ్రెడ్తో చాలా బాగా హైలైట్ చేసి, సైడ్ వచ్చేటప్పటికి మీకు అంటే వేరే మస్టర్డ్ ఎల్లోతో చాలా డిజైన్ బాగా చేసి మీకు త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి, హ్యాండ్స్ కూడా ఎల్లో కలర్తో చిన్న పైపింగ్ లాగా ఇచ్చాడండి. చాలా బాగుందండి. మీకు డిజైన్ చూపిస్తాను చూడండి, లాంగ్ లుకింగ్లో ఎంత బాగుందో. గీరా కూడా చాలా పెద్దది వచ్చింది. ఇటు సైడ్ అటు సైడ్ మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్తో బేబీ పింక్ కలర్ ఫ్లోరల్ డిజైన్లో చూడండి ఎంత బాగుందో కదా. ఈ సైజు ఏందనుకుంటున్నారా? M size. X L double X L లేవండి, ఓన్లీ ఎం సైజ్ మాత్రమే ఉంది. ఇవన్నీ కూడా మీకు మేము ఆఫర్ ప్రైస్ కింద ఇస్తున్నాయి, ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇవన్నీ కూడా ఎవ్వరు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. వీకెండ్ స్పెషల్గా మేము మీ ముందుకు తీసుకొచ్చాము. పండగలు వస్తున్నాయి కదా, అందరూ ఇప్పటి నుండే తీసుకొని మంచిగా దగ్గర పెట్టుకొని పండక్కి మంచిగా వేసుకుంటారు అని. ఇవన్నీ కూడా మీకు ఆఫర్ ప్రైస్ కింద మంచి మంచి డిజైన్స్తో మీ ముందుకు వచ్చాం. ఇవి వచ్చేసి కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఆప్షనల్ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.